శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. లలిత సహస్రనామం గురించి ఒక విషయం చెప్తానండి. నాకు పెద్దగా తెలియకపోవచ్చు. లలిత అనేది నేను ఒక భావన కోసమే లలిత సహస్రనామాన్ని చేసేదాన్ని. అమ్మవారికి పూజ చేసేటప్పుడు అంతవరకే తెలుసు, ఎక్కువగా తెలుసు అని కూడా నేను చెప్పను. ఎందుకంటే మనకు అంత శక్తి సామర్థ్యాలు లేవండి, అంత పరిజ్ఞానం కూడా లేదు. కానీ నాకు తోచినట్టుగా అమ్మను స్తోత్రం చేయడానికి మాత్రమే నేను లలిత సహస్రనామం భావనతో చేయటానికి మాత్రమే చేసేదాన్ని. కానీ ఆ తెలిసినంత వరకు నేను చెప్తున్నాను అనమాట, తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. నాకు గణపతి పారాయణం, మనకు లలిత ముందు గణపతి పారాయణం తప్పకుండా చేయాలండి, బాగా చేయాలి. గణపతి అనేది ఒక్క శుక్లాంబరధరం అనే శ్లోకం అనేది సరిపోదండి. అది చేసి ఓం గణానాంత్వం అనేది చేసి ధ్యాన శ్లోకము, గణపతి పదహారు నామాలు ఒక శ్లోకం ఉందండి. పూజ కూర్చునేటప్పుడు పదహారు నామాలు చేస్తాం, ఓం సుముఖాయ నమః అని. అలానే మనకి శ్లోకం అనేది సుముఖైచ దంతచ్చ కపిలో గజగన్నహ అనే శ్లోకం చదువుకొని మనము ఇంకా ఇంకేదన్నా సం ఒక స్తోత్రం చేసుకుని గణపతిది లలితా పారాయణం ఖచ్చితంగా చేయాలండి. గురుముఖత చేయాలి. గురుముఖత అనేది మనకు వీలు కాకపోతే మనకి అమ్మవారే మనకు గురువుగా స్వీకరించి లలిత సహస్రనామాన్ని చేయాలండి. చేస్తేనే అది మెడి మనకి సక్సెస్ ఉంటుంది అనమాట. అమ్మ నామాలు పల మనం పారాయణం చేయటం అనేది. లలిత అంటే మెడిటేషన్ అండి. లోపల మనకు అంతర్ముఖంగా ధ్యాన సాధన అనేది కొనసాగుతుందండి. స్వస్వరూప ధ్యానం అనేది ఇంకా ఇంపార్టెంట్, చేయగలిగితే ఇంకా మంచిది. ఆ అమ్మది స్టార్టింగ్లో స్వస్వరూపము వస్తుంది ధ్యాన సాధన అనేది. నేను ఒకప్పుడు చేశానండి. చేసినప్పుడు ఆ లోపల మనకి కుండలి మహాశక్తి అనేది అలా జాగృతం అవుతుందండి. ఆ నుంచి స్టార్ట్ అవుతుంది. అసలు చెప్పాలి అంటే చేయగలిగిన వాళ్ళు అలా శ్రద్ధగా చేయండి. ఊరక ఏదో చేశామంటే చేయని అవసరం లేదు లలితా సహస్రనామాన్ని. ఒకరి కోసం కాదండి, మన కోసం మనం చేయాలి. లలిత చేస్తే నెమ్మదిగా ఆ నామాలను మనం అర్థం చేసుకుంటూ పారణ చేయాలండి. ఇది నేను చెప్పాలనుకుంటుంది. మీకు ఆమోదం అయితే, మీకు ఇష్టమైతే వినండి. బాయ్ అండి. Thank you for watching.